నమస్కారం ప్రజలారా. ఈరోజు యాక్చువల్లీ మా పార్టీ కార్యాలయంలోనే నేను మీటింగ్ పెడదాం అనుకున్నా. అదే ఈ వీడియో షూట్ చేసుకుందాం, వెనకాల బ్యాక్గ్రౌండ్ ప్రెస్ మీట్ అవన్నీ ఉంటాయి కదా అని. సరే, పరిస్థితుల ప్రభావం వల్ల ఆర్థికంగా కొద్దిగా అంతంత మాత్రమే కాబట్టి ఇంట్లో కూర్చొని వీడియో మాట్లాడుతున్నా. పరిస్థితి ఏంటంటే, నిన్న శాసన మండలిలో దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీ గారు, ఎందుకంటే ఆయన ఎమ్మెల్సీ, ఆయన సకల కళా వల్లభుడు కాబట్టి ఆయన గౌరవించుకోవాల్సినటువంటి గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత మా ycp పార్టీ మీద ఉన్నది కాబట్టి, ఎంత లంగా పని చేసినా కూడా మా ycp వాడే కాబట్టి ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఏంది అని చర్చించబోయే ముందుగా ఆయన సభ్య సమాజానికి ఇచ్చేటువంటి మెసేజ్ ఏందనేది అందరికీ తెలుసు. ఆయన ఏ విధంగా ప్రవర్తన, ఏ విధంగా కూతుర్ని చూసుకున్నాడు, ఏ విధంగా మొదటి భార్య గారిని చూసుకున్నాడు, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి మాధురిని ఏ విధంగా కాపాడుకుంటున్నాడు, ఏ విధంగా చూసుకుంటున్నాడు అనేది అందరికీ తెలుసు. ఆమె కూడా ఆయన్ను కొన్ని ఏకచిత్ర ఒక చిత్రంలో కూడా ఒక సినిమా కూడా తీశారు. ఆ సినిమాలో ఆయన కండలు చూపిద్దాం అనుకున్నాడు, కానీ కండలు తిరిగి కూడా ఆయన భయపడతారని చెప్పి రాష్ట్ర ప్రజానీకానికి ఎవరికి చూపించకుండా తలుపులు వేసుకొని ఆమెకు ఒకదానికే చూపించినాడు అనేటువంటి వార్త అయితే మనకు తెలుస్తూ ఉన్నది. అందులో భాగంగా వీళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అందరికీ తెలుసు. సినిమాకు పోయి డబ్బులు ఖర్చు పెట్టి ఎంటర్టైన్మెంట్ చూడాల్సిన అవసరం ఏం లేదు ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో. ఈ మాధురి, ఈ దువ్వాడ శ్రీనివాసు ఇద్దరి వీడియోలు కానీ ఇద్దరి రీల్స్ కానీ చూస్తే నాకే నవ్వొస్తుంది. అంటే ఆ విధంగా యాక్ట్ చేస్తారు వీళ్ళు, నటన రక్తి కట్టిస్తారు. సరే, ఇంకా ఇన్ని ఎందుకు ఆ బొక్కలో పని మనకెందుకు లేని అది కాదు. నిన్న అసెంబ్లీలో మాట్లాడి, నిన్న శాసన మండలిలో మాట్లాడినాడు. ఏం మాట్లాడినా? మద్యపానం గురించి, మద్యాన్ని గురించి, మద్యం షాపుల గురించి, మద్యం విధి విధానాల గురించి, ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల గురించి నిన్న మాట్లాడటం జరిగింది. ఈ బఫోను ఏం మాట్లాడినాడా? అసలు మెయిన్ మనం మద్యపానం గురించి, మద్యం షాపుల గురించి మాట్లాడే అర్హత మనకున్నదా దువ్వాడ శ్రీనివాస్ అని అడుగుతా ఉన్నా నేను ఈ వీడియో ముఖంగా. దమ్ము ఉంటే దీనికి సమాధానం చెప్పు, అవులే అని చెప్తా ఉన్నా. ఏంటంటే, సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తరువాతనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నేను ఓట్లు అడుగుతాను అని చెప్పినటువంటి మాట వాస్తవమా కాదా? అది జగనన్న నోట వచ్చిందా లేదా? అది మన మేనిఫెస్టోలో ఉండాదా లేదా? మరి ఈరోజు నువ్వు మాట్లాడే అర్హత మనకు ఉండాదా మద్యం గురించి? సరే, ఓకే, మాట్లాడినాము. మనం అధికారంలో ఉన్నప్పుడు మునుపెన్నడూ లేని రకాలైనటువంటి మద్యం బాటిళ్ళు తెచ్చి మనం అమ్మినామా లేదా? మన నోటికి ఏ పేరు వచ్చితే అదే పేరు పెట్టి వాటిని బ్రాండ్లుగా మార్చి డెబ్బై ఐదు పైసలు బాటలు, ఇరవై ఐదు పైసలు మూత తెచ్చి స్పిరిట్ పోసి కేసరి రంగేసి ఆ స్పిరిట్ కంటెంట్ తగ్గించి ఆల్కహాల్ పర్సంటేజ్ తగ్గించి ఏడ వేంపల్లిలో బత్తాయి తోటల్లో తయారు చేసి వాటిని రాష్ట్రం అంతటా మద్యం షాపుల్లోకి పంపించింది నీకు తెలుసా? నీకు బొక్క తెలుసు, నీకు నీకేం తెలుసురా? నీకు తెలుసా ఏం జరిగింది? వాస్తవాలు తెలుసా? బత్తాయి తోటల్లో, వేంపల్లి బత్తాయి తోటల్లో మద్యం తయారు చేసినారు ముండా, తెలుసుకో. నీకు తెలియకుంటే తెలుసుకో, నేను చెప్తా. మాది రాయలసీమ, మాకు తెలుసు, మాకు తెలుసయా. నువ్వేం తాగుతావు? నువ్వంటే మంచి బ్రాండ్లు తాగుతావు, నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, నువ్వేదో ఒక రకంగా సంపాదించినావు, నువ్వు మైనింగ్లు చేసావు, నీ సొంత మొదటి పెళ్ళాన్ని మోసం చేసి రెండో దానికాడ కొనుక్కొని ఉండవు అనేది ఎవడికి తెలీదా? నువ్వు ఏ విధంగా అక్రమాలు చేసావో తెలీదా? నువ్వు ఈరోజు మద్యం షాపుల గురించి మాట్లాడతావా? సరే, ఓకే. బీరు కూడా మనమే తయారు చేశాం కదరా, అవులే, బీరు కూడా మనమే తయారు చేసాము. ముందు మనమే, బీరు మనమే, మనమే తయారు చేశాము. ప్రపంచంలో ఎక్కడైనా సరే డెబిట్ కార్డులు కానీ, క్రెడిట్ కార్డు కానీ, ఆన్లైన్ పేమెంట్ కానీ, యూపీఐ పేమెంట్ యాక్సెప్ట్ చేస్తారు. కేవలం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అన్న ఉండేటువంటి, అన్న ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో ఈ చేత్తో డబ్బులు ఇచ్చే, ఈ చేత్తో బాటలు ఇస్తారు. ఈ డబ్బులంతా ఎక్కడికి పోయినాయి మొహమా చెప్పు? ఈ డబ్బులంతా ఎక్కడికి పోయినాయి? ఎవడి ఖజానా లేకపోయినాయి? ఎవడెన్ని కోట్లు సంపాదించాడు? ఎవడెన్ని కోట్లు? విజయసాయి రెడ్డి అల్లుడు ఎందుకున్నాడు రా దానికోనే ఎందుకున్నాడు? చేసిన అవలే పని తెలీదా? నువ్వు ఈరోజు మద్యం షాపుల గురించి శాసన మండలిలో కూర్చో మాట్లాడుతున్నావా? దేంతో నవ్వుతారు అర్థం కావడంలే, నోటితో నవ్వడంలే, ఇంక దేంతో నవ్వుతారు? ఇప్పుడు ఉండేదేదో అంతో ఎంతో ఉండింది మనకు పరువు ఆ మాదిరి కాడ. ఈరోజు తెలుగుదేశం వాళ్ళు ఎక్కి దిగితిరి నిన్న. నువ్వు ఈరోజు కొంపకపోతే నీళ్లు పోసేవాడు కూడా లేడు. ఇంకేంది ఇంకా కథ నీ చరిత్ర? అసలు నువ్వు ఎందుకురా ఆడాడినా ఇన్స్టాగ్రామ్లో రీల్స్? ఒరే నువ్వు అసలు నీకు తెలియనాదా? ప్రమోషన్స్ చేసుకోవడం ఏందిరయ్యా? ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్లు చేయటం ఏంది? ఆమెను మోటార్ సైకిల్ మీద ఎక్కించుకోమాడు, ఆమె బ్రేక్ ఇచ్చా ఇట్లా బాగా సినిమా తెచ్చారా? ఏమిచ్చారు మీరు సభ్య సమాజానికి? ఒక నువ్వు శాసనమండలిలో కూర్చునేటువంటి సభ్యుడివి, బైకులు తోలటము ఇట్ట ఎందుకు ఇది? డ్యాన్సులు వేయటము, డ్యాన్సులు వేయటము, అదేవిధంగా ఇంకొకటి ఏంది మర్చిపోతున్నా, ఆ సినిమాలో అమ్మా ఫైటింగ్లు చేయటము, ఓ అమ్మా నాయనా చిన్న కథ కాదే. ఎందుకుమ్మా నీకు ఈ వయసులో ఆరు పదులు వయసు, ఆయనకేమో ఇటు కొడితే ఆయన పైకి లేయటము, నువ్వు కారు ఇటు తీయటము, లుంగి కట్టుకోవటము, నీకెందుకురా ఊసుకాళ్ళు వేసుకొని అవసరమా? నోరు మూసుకొని అన్న ఉండకుండా మర్యాదగా మటరంగా ఉండి రెండో కూతురు పెళ్ళికి ఎక్కుచ్చుండాది, ఆ అమ్మాయికి పెళ్లి చేసి, ఆ అమ్మాయికి పెళ్లి చేసిన దాకా నాకూడదా మళ్ళీ అన్న చావకూడదా? ఈవిడేమంటాడో? నువ్వు నీ భార్య ఏం చెప్తాను తెలుసా వాణి గారు? నేను ఫోన్ చేశా స్వయంగా, రాష్ట్ర ప్రజలారా, నేను ఫోన్ చేసిన వాణి గారికి, వాణి గారు ఇంటర్వ్యూ తీసుకుందామని, ఆ వెధవతో మనకెందుకు లేండి వదిలేయండి, నేను వదిలేశాననింది. ఇదే మాట చెప్పింది. కావాలంటే మీరు వాణి గారిని అడిగి కనుక్కోండి.
ఇదే మాట చెప్పింది. వాళ్ళ ఇంట్లో నుంచి మా ఇంటికి వచ్చేటప్పుడు ఒక లుంగి ఒక సొక్కా వేసుకోవచ్చినాడు, వీడి దగ్గర ఏం లేదండి అంతా నాదేనో అని చెప్పింది. ఆ లుంగి గడ బొరకలు కూడా ఉన్నాయంట. లుంగి అన్నా కరెక్ట్గా ఉన్నదంటే లేదు, లుంగి గడ హోల్స్ ఉన్నాయి బొరకలు. అంటే గాలి ఆడుతుంది అనుకోండి, అది వేరే విషయం. లుంగికి బొక్కలు ఉంటే ఏమైనా అది ఇదేం కాదు, గాలి ఆడుతుంది అంతే కదా. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా నేనైతే చెప్పాల్సింది నేను చెప్పినాను. మనకిటాటి గిడి తినే మాటలు వద్దు. మనం ఇన్స్టాలో ఏదన్నా ప్రమోషన్స్ చేసుకున్నా మనకు లెక్క వస్తుంది, లేదు లాస్ట్కి ఈడు బతుకు ఏమవుతుందంటే మాధురికి డ్రైవర్గా పనిచేస్తాడని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా రాష్ట్ర ప్రజానీకం అంతా తప్పకుండా కామెంట్లు అయితే తెలియజేయండి. నమస్కారం.